I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
వద్ద ప్రస్తుత రైట్ సున్నపు చెరువు వద్ద ప్రస్తుత పరిస్థితి ఇది. రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి కట్టడాలన్నింటినీ కూడా చెరువులకు ఆక్రమించి కట్టినటువంటి కట్టడాలన్నీ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధి అన్ని కూడా కూల్చివేస్తున్నారు. ఇప్పటి వరకు రోడ్డుకి రైట్ సైడ్ ఉన్నటువంటి కట్టడాలను కూల్చివేశారు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఒక tiffin centre tiffin centre pan shop, అక్కడ అన్ని వస్తువులు కూడా అట్లనే ఉన్నాయి. పొద్దు నుంచి కూడా మేము చూస్తూనే ఉన్నాం. మాకు కనీసం ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదు. ఖాళీ చేయడానికి టైం ఇవ్వకుండా సడన్ గా జేసీబీ మా వైపు తిప్పి మా మీదకి వచ్చారంటూ కూడా అక్కడ బాధితులు వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి, తీవ్ర ఆగ్రహానికి కూడా గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూస్తున్నాం అక్కడ రేకుల షెడ్ అంతా కూడా పూర్తిగా కూల్చివేస్తున్నారు. ఆ షాప్ సంబంధించిన వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చెప్పకుండా అలా కూల్చేస్తున్నారు. కొంత టైం ఇచ్చిన మీ అందరూ సమానంగా తీసుకునేటోళ్ళం కదా అని చెప్పేసి వారు తీవ్రమైనటువంటి ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మొత్తం కూడా పూర్తిగా సున్నపు చెరువు ప్రాంతం వద్ద అయితే తీవ్ర ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తుంది. కాసేపటి క్రితమే అటు ఆ చెరువు పక్కన ఉన్నటువంటి రేకుల షెడ్లో నిర్మించుకున్నటువంటి బస్తీ వాసుల ఇళ్లు కూడా కూల్చివేస్తున్నారంటూ కూడా వారు కూడా పెట్రోల్ మీద పోసుకుని అఘాయిత్యానికి పాల్పడినటువంటి పరిస్థితి, ఆత్మహత్య యత్నం ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి కనిపించింది. సో ఇప్పుడు తాజాగా ఇటు సైడ్ టిఫిన్ సెంటర్ వద్ద ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. పూర్తిగా నేలమట్టం చేస్తున్నారు టిఫిన్ సెంటర్ ని కూడా. చాలా కాలం నుంచి ఉంటున్నాం. మేము మొన్ననే పది లక్షలు పెట్టి అడ్వాన్స్ పెట్టి కొనుక్కున్నాం. యజమానికి మా మమ్మల్ని మా పొట్ట కొడితే ఏంటనేటువంటి పరిస్థితిని వాళ్ళు ఇక్కడ రేజ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఏదేమైనా కూడా సున్నపు చెరువు వద్ద, మాదాపూర్ వద్ద సున్నపు చెరువు వద్ద అయితే ప్రస్తుతం తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఉదయం నుంచి కొనసాగుతున్నటువంటి కూల్చివేతల ప్రక్రియ క్రమక్రమంగా మరింత హీట్ నెలకొన్నటువంటి పరిస్థితి. మొదటగా ఒక్క బిల్డింగ్ తో మొదలైనటువంటి పెద్ద బిల్డింగ్ తో మొదలైనటువంటి కూల్చివేతలు క్రమంగా చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని రోడ్డుకి ఇరువైపులు ఉన్నటువంటి చిన్న చిన్న వ్యక్తుల భవనాలు, అదేవిధంగా షట్టర్లు, అదేవిధంగా గోదాములు, అన్ని హోటల్స్ ఏది కనిపిస్తుంది ఎప్పుడు హైడ్రాకు సంబంధించినటువంటి జేసీబీ ఆ మిషనరీ ఎప్పుడు ఎవరి ఇంటి మీదకి వెళ్తుందో తెలియని పరిస్థితుల్లో ఇక్కడ కొనసాగుతుంది. ఒక మ్యాప్ తీసుకొని వచ్చి ఉదయం నుంచి కూడా ఒక్కొక్క ఇంటిని కూల్చివేత తీసుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఇక్కడ యజమాని ఉన్నారు, ఆ షాప్కి సంబంధించిన యజమాని, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. వారు ఏమంటున్నారు అనేటువంటి విషయానికి సంబంధించి.
మేము కబ్జాదారులం కాదు, నాది పాన్ డబ్బా అన్న, పక్కనే ఓనర్ ఉన్నారు. ఐదు లక్షల అనుమతి తీసుకున్నాడు అన్న. మాకు అనుమతి ఇచ్చిన స్థలం మాకు అవసరం లేదు. మేము కబ్జాదారులం కాదన్న. మేము ఏదో పాన్ డబ్బా పెట్టుకుని నడుపుకుని పేదవాళ్ళన్న. మా ఇంట్రెస్ట్ కి డబ్బులు తీసుకొచ్చి చేసినాం మనం అన్న.
వన్ ఇయర్ నుంచి తీసుకున్నాడు.
కానీ పక్కన ఓనర్ ఉన్నాడన్న, ఓనర్ ఉన్నాడు. పోయిన నెల నా గిట్టమ్మ దగ్గర ఇరవై ఐదు వేలు తీసుకున్నాడు. ప్రతి నెల జీతం కిరా తీసుకున్నాడు. ఒక్కసారి మాకు చెప్తే ఓనర్ ఇక్కడే కూర్చున్నాడన్న.
ఇదంతా చేసేటప్పుడు ఇక్కడ కూర్చున్నాడు, చెప్పొచ్చు కదా అప్పుడు.
మా అనుమతి మాకు ఇస్తామని.
అప్పుడు చెప్పొచ్చు కదా, ఇలా కూర్చున్నాడు కాలు మీద కాలు వేసుకొని, ఎందుకు చెప్పలేడు అప్పుడు?
ఉదయం నుంచి చుట్టుపక్కల కూలుస్తున్నారు కదా, మీకు చెప్పలేదా?
ఆ చెప్పలేడు ఎవరు,
సడన్
नहीं नहीं बोले
ఎవరు చెప్పలేరు.
సడన్ గా సడన్
साहब, ये लोग अभी तक नाश्ता चाय पानी सब किए कहते और कोई बोले नहीं कि बाबू तू खाली कर ले बोल के।
सब यही करे.
ఉదయం
ఐదు నిమిషాల్లో వచ్చి ఖాళీ చేయమంటే ఎట్లా అవుతుంది?
बस ये है प्रॉब्लम। तकलीफ इन लोगों का ऑन प्लाट नहीं होता, रेंट वाला है।
रेंट है हमारा,
दस दस मिनट बोला तो पूरा सामान निकाल लेता था। ये कहाँ से कि सोना रेहन रखते, गिरवी रखते, घर रेहन रखे, बिजनेस करते, और ये बिजनेस करने के ऊपर इन लोगों को ये परेशानी हो गई।
सबके लाश है हमारे पास पैसे।
कम से कम इन्फॉर्मेशन देना था अभी कि बाबू यहाँ पे ये तुम्हारा डिसमेंटल हो रहा है, ये खाली कर लो। खाली करने के बजाय इन लोग चाय बिस्किट में रह गए।
ఉదయాన్నే చాయ్ బిస్కెట్లు ఇక్కడ తీసుకున్నారా?
पूरे चाय बिस्किट नाश्ता पूरे इधर करते करते बोले भी नहीं कोई भी।
ये परेशानी है। अब ये बेचारे का हालत देखो, इन लोग मरने को रेडी है। मर के भी क्या होता, आज जिंदा रह के भी क्या होता, दोनों में भी परेशानी है। पूरे घर को रहन रख करके लगाया सो ये बेचारे को देखो इधर, ये देखिए पूरा ये घर को रहन लगा करके काम करा सो।
ఎంత ఎంత విలువ చేసే సామాన్ లోపల?
మొత్తం పన్నెండు లక్షలు సార్. ఇప్పుడు కూడా బిల్లు ఉంది నా దగ్గర. అదండి.
रहन पे रखा था, मालूम है, घर रहन रख करके काम करा सो ये लोग।
ఏమైనా ఓనరా మేము దాన్ని?
अब ये लोग कहाँ से?
పాన్ షాప్ ఒకటి చిన్నది, దాన్ని కూడా వచ్చి తీసేసారు. ఇప్పుడు సామాన్ కూడా మొత్తం వెళ్ళిపోయింది దాంట్లో, అడ్వాన్స్ కూడా వెళ్ళిపోయింది దాంట్లో.
ఎంతకాలం
ప్రతి నెల రెంట్ కూడా తీసుకున్నారు. ఎనిమిది లక్షల సామాన్ సార్ అది. దాంట్లో సిగరెట్లు ఉన్నాయి, గ్లాస్ ఐటమ్ చేపించిన నేను.
ఎంతకాలం నుంచి పెట్టినారు సార్?
లెవెన్ మంత్స్ నుంచి ఉన్నాం సార్ ఇక్కడ. ఆ ఓనర్ అక్కడే ఉన్నారు. ఆ ఓనర్ అక్కడ కూర్చొని అప్పుడు షెడ్ వేసేటప్పుడు ఎందుకు చెప్పలేదు మాకు? ఎందుకు తీసుకున్నాడు మా దగ్గర అడ్వాన్స్? ఎవరు చెప్పలేదు సార్.
సో ఇది ప్రస్తుతం సున్నపు చెరువు వద్ద ఉన్నటువంటి పరిస్థితి. వారు చెప్తుంది ఏంటంటే సడన్ గా వచ్చి కూల్చివేతల ప్రక్రియను కొనసాగించారు. ఇది వాళ్ళు చెప్తున్న హోటల్కి సంబంధించినటువంటి పరిస్థితి. ఇట్లా పూర్తిగా ఈ హోటల్ని కూల్చేస్తున్నారు. సున్నపు చెరువు వద్ద మొదటగా రైట్ రోడ్డుకు అవతల సైడ్ కూల్చారు ఉదయం నుంచి. ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ ఇప్పుడు కూల్చివేత కూల్చివేతలు చేసినటువంటి పరిస్థితి. సో అంటే ఉదయం కూడా పోలీసులు ఇక్కడ కూల్చివేతలకు వచ్చినటువంటి పోలీసులందరూ కూడా, ఆ సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా ఇదే హోటల్లో చాయ్ చాయ్ తాగారు, బిస్కెట్ తిన్నారు, చిప్టిన్ కూడా చేశారు. కనీసం మాకు ఒక చిన్న ఇంటిమేషన్ కూడా లేదు. ఖాళీ చేసే వాళ్ళంగా సమానంగా సడన్ గా ఐదు నిమిషాల ముందు ఆ జేసీబీ తీసుకొని మా మీదకి వచ్చారంటూ కూడా ఆ హోటల్కి సంబంధించినటువంటి నడిపించేటువంటి వ్యక్తులు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఏదేమైనా కూడా క్షణాల్లోనే నేలమట్టం అయిపోయింది హోటల్కి సంబంధించి. ఇక్కడ పూర్తిగా ఏ క్షణాన్న ఏ బిల్డింగ్ కూలుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది.